పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు మరి అక్టోబర్ నెల మరియు మాత పూజిత మాసాన్ని మనందరం భక్తి శ్రద్ధలతో కొనియాడుతూ ఉండగా ఈనాడు జపమాల మహత్యం గురించి భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. దయగల తల్లి మనందరికీ జపమాల భక్తిని ప్రేరేపించుదురుగాక. దేవమాత ఎంతగా జపమాలను గురించి ఆలోచిస్తుందో అన్ని భక్తి విధానాల కంటే జపమాల భక్తిని ఎంతగా కోరుకుంటుందో చెప్పడం అంత సులువు అయ్యే పని కాదు. అంతేకాదు, ఈ జపమాల భక్తిలో ఉన్న వారికి ఆమె ఎంతగా సహకరిస్తుందో కూడా చెప్పటం మనకు సాధ్యమైన పని కాదు. ఆ విధంగానే ఈ భక్తిని విరుద్ధంగా పనిచేసే వారిని ఆమె అంతే రీతిలో శిక్షిస్తుంది అన్న విషయాన్ని గ్రహించాలి. అనగా వారే వారి నాశనాన్ని కోరుకున్నారని అర్థం. పునీత డొమినిక్ జీవితమంతా హృదయంలో దేవమాతని స్తుతిస్తూ ఉండేవాడు. అంతేకాక జపమాల భక్తి గొప్పతనాన్ని వివరిస్తూ ఆ భక్తిలో ప్రజలను ప్రోత్సహిస్తూ ఉండేవాడు. అందువల్లనే దేవమాత అతన్ని లెక్కకు మిక్కుటంగా అనుగ్రహాలతో నింపింది. పరలోక రాజ్ఞి ఆయనకు అనేక అద్భుతాలు చేసే శక్తిని దయచేసింది. తాను చేసిన ఈ కృషికి సర్వశక్తివంతుడైన దేవుడు అడిగిన ప్రతి దానిని అనుగ్రహించాడు. అన్నిటికంటే అతనికి గొప్ప ఆల్బేజినియన్ తప్పుడు సిద్ధాంతాన్ని ఖండించే శక్తినిచ్చి నడిపాడు. అదే దేవుడు ఇచ్చిన గొప్ప వరం. తన తోటలో పనిచేసే భాగ్యాన్ని ఇచ్చాడు. గొప్ప సభకు వ్యవస్థాపకుని చేసి దేవుడు అతనిని గౌరవించాడు. ధన్య అలందే లరాకు జపమాలను పునరుద్ధరించి దేవమాత నుంచి అనేక బహుమానాలు పొందాడు. అనేక సందర్భాల్లో దేవమాత కృపతో ఆయనకు దర్శనమిచ్చింది. ఆయన ఏ విధంగా ఒక పవిత్రమైన గురువుగా జీవించాలో, మంచి మఠ గురువుగా బాధ్యతలు నెరవేర్చాలో, తన దివ్య కుమారునికి విశ్వాసపాత్రమైన స్నేహితునిగా ఎలా నడుచుకోవాలో నేర్పింది. అలన్ సాతాను చేత భయంకరమైన రీతిలో శోధించబడేవాడు. ఒక్కోసారి నిరాశకు గురి అయి బాధతో ఉండేవాడు. కానీ దేవమాత అన్ని సందర్భాల్లో అతనిని ప్రోత్సహించి ఓదార్చింది. అతని ఆత్మను పట్టి బాధిస్తున్న ఆ అంధకారపు చీకటి మబ్బులను తొలగించి అండగా నిలిచింది. ఆమె అలన్ గారికి జపమాల ఎలా చెప్పాలో నేర్పించింది. జపమాల విలువను, ఫలాలను వివరించింది. ఆమె ఆయనను గొప్ప గౌరవంతో నింపింది. ఆయనను తనకిష్టునిగా స్వీకరించి ఆమె పవిత్రమైన ప్రేమ ఫలితంగా అలన్ గారిని తన నూతన ప్రియుడు అని పిలిచి అతనికి ఒక ఉంగరాన్ని చేతికి, ఒక హారాన్ని మెడలో ధరించటానికి ఇచ్చి జపమాలను కూడా అందించి జపించమని కోరింది. ఫాదర్ టిట్రియాన్ కార్తేజియా మరియు మార్టిన్ నవేరి అనే గొప్ప వేదాంత పండితులు, వేద శాస్త్ర కోవిదులు, ఇంకా అనేకులు అలన్ గారిని గూర్చి చాలా గొప్పగా చెప్తారు. అలన్ ఫ్లౌండర్లోని జునిలో పద్నాలుగు వందల డెబ్బై ఐదు సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖున మరణించారు. ఒక లక్ష మందికి పైగా ప్రజలను జపమాల బృందంలో చేర్చి తన పరలోక యాత్రను ప్రారంభించాడు. పునీత జాన్ ఆఫ్ థామస్ జపమాలను గురించి ప్రసంగించటంలో చాలా నేర్పరి. ఇతని జపమాల భక్తికి అసూయపడిన సాతాను ఆయనను తీవ్ర అస్వస్థతకు గురిచేసింది. వైద్యుడు ఇక తన వల్ల కాదని చేతులెత్తేశాడు. థామస్ మరణ శయ్యపై ఉన్నాడు. తాను నిజంగా చనిపోతానని అనుకున్న రోజున సాతాను అతనికి చాలా భయంకరమైన రూపంలో కనిపించింది. కానీ దేవమాత పటం ఆయన మంచం దగ్గర ఉండటం చేత ధన్య థామస్ ఆమె పటం వైపు తిరిగి, నా తల్లి, నన్ను రక్షించు అని అరిశాడు. అతని శరీరం శక్తిని పుంజుకుంది. ఆ మాట అన్న వెంటనే ఆ పటం జీవం పోసుకుంది. దేవమాత దర్శనమిచ్చింది. తన చేతిని చాచి థామస్ చేతిని పట్టుకుని, భయపడకు నా కుమారుడా, నేను ఇక్కడే ఉన్నాను, నిన్ను రక్షిస్తాను, లేచి నడువు, ఇప్పుడే నడువు, నా జపమాలను ఎప్పటిలానే బోధించు, నేను నీకు వాగ్దానం చేస్తున్నాను, నీ శత్రువు నుండి నిన్ను కాపాడుతాను అని చెప్పింది. దేవమాత ఆ మాటలు చెబుతుండగా సాతాను పారిపోయింది. ధన్య థామస్ లేచి తాను పూర్తిగా స్వస్థపడటం గుర్తించాడు. ఆనంద బాష్పాలు నిండిన తన కళ్ళతో దేవమాతకు ధన్యవాదాలు చెప్పాడు. తన జపమాల బోధను కొనసాగించాడు. అతని బోధ మరింత శక్తివంతంగాను ఫలవంతంగాను మారింది. దేవమాత జపమాలను బోధించిన వారినే కాదు, వేరే రీతిలో జపమాలలను తమ జీవిత విధానం ద్వారా ప్రోత్సహించిన వారిని కూడా అనేక వరాలతో ఆశీర్వదించింది. లియాన్ మరియు గలీసియా ప్రాంతాలకు రాజైన అల్ఫోన్స్ జపమాల భక్తిని చాలా ప్రోత్సహించాడు. తన సేవకులందరూ జపమాలను జపించాలి అని చెప్పాడు. ఆ రీతిగా దేవమాతను గౌరవించాలని కోరేవాడు. కాబట్టి ఆయన ఒక పెద్ద జపమాలను తన నడుం పట్టీకి తగిలించుకునేవాడు, ఎప్పుడు ధరించేవాడు. దురదృష్టవశాత్తు ఎప్పుడు తనంతట తాను జపమాల చెప్పలేదు. దాన్ని అతడు ధరించడం వల్ల అనేక మంది తన రాజభవన ఉద్యోగులను జపమాల జపించడానికి ప్రోత్సహించినట్లు అయింది. ఒకరోజు రాజు చాలా అనారోగ్యానికి గురికై గురి అయ్యాడు. మరణ గడియలో అతనికి ఒక దర్శనం కలిగింది. మన ప్రభువు సింహాసనాసీనుడై గొప్ప తీర్పరిగా కూర్చుని ఉన్నాడు. సాతాను అతని అనుచరులు అల్ఫోన్స్ రాజుని నిందిస్తూ ఉన్నారు. ప్రభువు పలికిన పరిశీలించి లెక్క ప్రకారం అతని పాప జీవితానికి అతని నరక కూపంలో పంపించి వేయాలి. అంతా సిద్ధమయ్యింది. ఇంతలో దేవమాత ప్రత్యక్షమైంది. అల్ఫోన్స్ తరపున ప్రార్థించడం ప్రారంభించింది. ఒక తక్కెడను తీసుకురమ్మంది. ఆ తక్కెడలో భారాన్ని చూడటం ప్రారంభించింది. ఒకవైపు అతడు చేసిన పాపాలు వేసింది, ఇంకో ప్రక్క జపమాలను ఉంచింది. జపమాల బరువు తూగటంతో దేవమాత ఇలా చెప్పింది, నీవు జపమాల ధరించడం అనే ఒక మంచి లక్షణాన్ని నీ జీవితంలో కలిగి ఉండటం వల్ల నీ తరపున నేను నా దివ్య కుమారుని ప్రార్థించి నీకు ఆయన కృపను వరంగా తెచ్చాను. నీ భూలోక జీవితం ఇంకా కొన్ని సంవత్సరాలు ఉంటుంది. ఆ సంవత్సరాలు నీ జీవితంలో జపమాల జపించటం, దాన్ని ప్రోత్సహించటమే నీ పాపాలకు ప్రాయశ్చిత్తం చేస్తుంది అని చెప్పింది. రాజు దర్శనమును నుంచి బయటకు వచ్చినప్పుడు ఒక్కసారిగా పెద్ద కేక పెట్టాడు. పరిశుద్ధ జపమాల రాజ్ఞి స్తుతింపబడునుగాక, ఆమె వల్లనే నేను శాశ్వతమైన నరకం నుండి విడిచిపెట్టబడి రక్షించబడ్డాను అని పెద్దగా కేక వేశాడు. ఆరోగ్యాన్ని కూడగట్టుకొని తన మిగిలిన జీవితమంతా జపమాలను జపించటంలో, బోధించటంలో గడిపాడు. దైవ ప్రజలారా, మరియ తల్లిని ప్రేమించే ఆ తల్లి బిడ్డలారా, అల్ఫోన్సు లాగానే మనం మనం జీవించాలని మన తల్లి కోరుకుంటుంది. పునీతులు ఎలా జీవించారో ఆ రీతిని మనం జీవిస్తూ జపమాల బృందాల్లో చేరి జపించడం ద్వారా అనేక మేలులు పొందుకుందాం. ఈ లోకంలో దైవానుగ్రహాలు, పరలోకపు వారసత్వాన్ని మనకిచ్చే గొప్ప ఆయుధం జపమాలని గ్రహించుదాం. జపమాల రాజ్ఞి మా కొరకు ప్రార్థించండి. ఎల్లవేళ మేము జపించు జపమాలను బట్టి మాకు మంచి జీవితాన్ని, పరలోకపు వారసత్వాన్ని దయచేయండి. మా అనుదిన జీవితంలో సైతాను శోధల నుండి రక్షించండి. మేము జపమాలు జపించడంలో సైనికులుగా మమ్మల్ని తీర్చిదిద్దమని వేడుకుంటున్నాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.